Hello guys, welcome to my channel. Nenu Mee Sneha. ఈరోజు కార్తీక సోమవారం కదా, సో ఈరోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని మమ్మీని ఏం పూజా సామాగ్రి తీసుకెళ్ళాలి మమ్మీ అని అడిగితే మా కోసం బాస్కెట్ రెడీ చేస్తుంది అనమాట. ఏం బాస్కెట్లో ఏమేం పెడుతుందో మమ్మీనే అడుగుదాం. Mummy
hi.
Hi mummy.
వచ్చేసావా స్నేహ?
వచ్చేసాను మమ్మీ.
మ్మ్.
ఏం చేస్తున్నావు మమ్మీ?
<laughs> నువ్వు సాయంత్రము ఈరోజు మూడవ కార్తీక సోమవారం కదా, సాయంత్రం గుడికి వెళ్తానని చెప్పావు.
అవును. అవును మమ్మీ.
అందుకు నేను ఈ టెంకాయి ఇవన్నీ పూలు అరటి పండ్లు అన్నీ తెప్పించాము. ఈ బాస్కెట్ నీకు సర్ది పెడుతున్నానమ్మా.
వావ్!
బాస్కెట్లో అన్నీ పెడదామని. అంటే అక్కడ నువ్వు కన్ఫ్యూజ్ కాకుండా అన్నీ రెడీగా ఉంటాయి కదా. మనము ఈ బాక్స్ని అట్లనే మనం అన్నీ సర్దుకొని ఎత్తుకొని వెళ్ళామంటే నీకు ఎత్తుక్కోకుండా అన్నీ ఉంటాయి దాంట్లో. నువ్వు దీపం పెట్టుకొని ముగ్గేసుకొని దీపం పెట్టుకొని పూలన్నీ అరేంజ్ చేసుకొని దీపం పెట్టుకోవచ్చు అనమాట.
అవును కరెక్టే మమ్మీ. దాంట్లో సరిపోతాయా మమ్మీ అన్నీ?
అన్నీ అదే పెడదాం, చూద్దాము సరిపోతుందా లేదా అని ఆలోచిస్తున్నా.
ఓకే.
అన్నీ సర్ది పెట్టాలి. ఇది 365 ఒత్తులు అనమాట ఇవి.
ఆహా!
ఇవి ఈ దీపాలు పెట్టి వెలిగిస్తే కార్తీక సోమవారం రోజు మంచిదన్నమాట.
అవును మమ్మీ. సరే, ఎలా పెడతావో చూపించు మాకు.
అదే ఇప్పుడు సర్దుతాను అన్నీ. ఇవి.
అవును, నాకు ఒక డౌట్ మమ్మీ. అక్కడ చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా, ఇవేంటివి?
అవును. ఈ బాక్సులు అంటే ఒక్కొక్క దానికి కొద్దిగా పసుపు కుంకుమ వేసి పెట్టుకుందామని తెప్పించాను రా.
ఓకే. ఓకే, కరెక్టే. అవి కింద పడి అంత పాడవకుండా.
ఇట్లాంటి డబ్బాలు అయితే మనకు బాగుంటాయి అన్నమాట. ఇట్లా ఈ ప్యాకెట్లు తెచ్చుకున్నాం అనుకో, దీంట్లో పురుగు పట్టడము అలాంటివి కూడా ఉంటుంది.
అవును.
అట్లా సమస్య లేకుండా మనకి ఇలాంటి డబ్బాలలో వేసుకున్నామంటే మనం చూసుకోవడానికి వెతుక్కోకుండా మనకు కనపడతా ఉంటుంది. ఇట్లా మంచిగా ఉంటుందన్నమాట.
ఓకే. ఈ బాక్సెస్ ఎక్కడ తీసుకున్నావు మమ్మీ?
పూజా సామాగ్రి షాప్ ఉంటుంది కదా, అన్నీ దాంట్లోనే దొరుకుతాయిరా మనకి ఏది కావాలన్నా.
ఓకే, బాగుంది మమ్మీ. నువ్వే వెళ్ళి తీసుకొచ్చావా?
నేనే వెళ్ళి తీసుకొచ్చానమ్మా అన్నీ.
<chuckles> పాపం. ఓకే. ఇది కుంకం.
ఇట్లా.
ఇప్పుడు పసుపు కూడా వేద్దాము.
ఓకే. ఓకే. ఇలా చిన్న చిన్న బాక్సెస్‌లో వేయడం వల్ల ప్లేస్ గూడా మనకి బాగా అడ్జస్ట్ అవుతది గదా!
దగ్గర.
ఏంటి మమ్మీ అది?
ఇది ముగ్గుపిండిరా. ఇది మనము దేవుని కాడ ఫస్ట్ ముగ్గేస్తాం కదా, పసుపుతో కొంచెం మనం ఇట్లా అలుక్కొని.
అవును. ఓకే.
ఇది ముగ్గుపిండి, ఇదో చూడు, ఇదో ముగ్గుపిండి, బియ్యపిండి.
ముగ్గు పిండి, బియ్యం పిండి. ఓకే.
అంటే మనము దేవునికి బియ్యపిండితో వేయడమే మంచిదన్నమాట, ముగ్గుపిండి కన్నా మంచిదంట.
అవును. ఓకే.
అందుకు బియ్యపిండినే వేస్తాను నేను.
హ్మ్.
ముగ్గుపిండి, పసుపు, కుంకుమ
హ్మ్. హ్మ్. వావ్!
ఇలా మనం అరేంజ్ చేసేసుకుంటే ఎత్తుక్కోకుండా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చి నేను ఏం వేస్తానంటే ఇవి కర్పూరం వేస్తాను.
ఆ! ఓకే. కర్పూరము దీపం వెలిగియడానికి కూడా కర్పూరమే కావాలి.
కర్పూరం మనకు ముఖ్యం కదా దేవునికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కర్పూరము.
హ్మ్.
ఓకే.
ఓకే.
నెక్స్ట్ టెంకాయ పెట్టేస్తా.
ఓకే.
టెంకాయ పెట్టేశాను.
ఓకే.
నెక్స్ట్ ఉసిరికాయలు 5 కాయలు తీసుకోవాలి.
ఓకే.
ఇట్లా దీపాలు వీటిపైన ఒత్తులు పెట్టి దీపాలు పెట్టాలన్నమాట.
ఓకే.
ఇదో ఇలాంటి గుండు ఒత్తులు అంటాం మనము. ఈ గుండు ఒత్తులను వీటిపైన పెట్టి వెలిగించాలి అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఇదో 5 ఉసిరికాయలు.
ఓకే. హ్మ్.
నెయ్యి, ఇది ఆవు నెయ్యి. ఇది ఆవు నెయ్యి అన్నమాట.
ఓహ్!
ఆవు నెయ్యితో వెలిగించాలి దీపము.
ఓకే. నీట్‌గా అరేంజ్ చేస్తున్నావు మమ్మీ. హ్మ్.
అంటే అక్కడ మనకి ఎత్తుక్కోకుండా బాగా మనకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఈ గుండొత్తులు కూడా పెట్టేస్తా.
ఓకే. ఓకే.
తర్వాత ఇది 365 ఒత్తులు
హ్మ్.
ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ ఈ దీపాలు రెండు కుందులు ఇవి కూడా పెట్టేస్తా ఇక్కడ.
ఓకే. హ్మ్.
ఓకే.
ఓకే.
ఇవి కడ్డీలు.
హ్మ్.
తర్వాత ఇవి తమలపాకులు,
ఓకే.
ఇది వక్కపొడి, అరటి పండ్లు.
హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో పట్టవు కదా, ఇంకొక బ్యాగ్లో పెడదాం.
హ్మ్.
ఇవి పూలు.
ఆహా! ఓకే.
దేవునికి చుట్టూ దీపం చుట్టూ పెట్టి పూలు ఇట్లా డెకరేషన్ చేద్దాం అక్కడ, సరేనా?
ఓకే. Okay mummy.
ఇలా మంచి పూలు కూడా, పూలల్లో కూడా పురుగులు ఉంటాయి.
ఓకే.
మనం ఈ పూలల్లో కూడా చూసుకొని మంచివి పెట్టుకొని పోవాలి దేవుడికి కదా.
ఓకే. అవును.
అది అది చూసుకొని కవర్లో పెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్దాం, ఓకేనా?
ఓకే. ఓకే.
అంతేనమ్మా, దేవుణ్ణి కోరుకొని మనకి సంవత్సరం అంతా మనకు పిల్ల పాపలతో అందరం క్షేమంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ కార్తీక సోమవారాలను మనం పూర్తి చేసుకుందాం.
హ్మ్. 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 Okay mummy. ఇవన్నీ పెట్టావు. మ్యాచ్ బాక్స్ పెట్టావా?
మ్యాచ్ బాక్స్ ఇదో రెడీగా ఉంది, ఇదో పెడతా.
<laughs>
ఇది మెయిన్ కదా మనకి.
అదే.
మ్యాచ్ బాక్స్ లేకుంటే పని జరగదు. అంటే పక్కన వాళ్ళని కూడా అడిగి మనము తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, కానీ బాగుండదు కదా, మనము ఎత్తుకొని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అది
ఇంకోటి ప్రసాదాలు మమ్మీ.
ప్రసాదాలు మనకు తోచింది వడపప్పు కానీ బెల్లం పొంగలి కానీ ఏదైనా సరే మనం చేసుకొని తీసుకెళ్ళచ్చు, అక్కడ అందరికీ కూడా పంచచ్చు.
హ్మ్. హ్మ్. నువ్వేం చేసావు ఈరోజు ప్రసాదము?
నేనా బెల్లం పొంగలి చేద్దాం ఇంకా టైం ఉంది కదా, అందుకు బెల్లం పొంగలి చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్. ఓకే.
వడపప్పు కొంచెము, బెల్లం పొంగలి.
ఓకే.
చూడు ఇక్కడ ఇలా చూడు, ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. అరటి పండ్లు, ఆకులు, వక్కలు అన్నీ పెట్టేశాను.
ఓకే.
ఇదో పూలు కూడా పెట్టున్నా.
వావ్! బాస్కెట్ బాగా సెట్ అయినాయి మమ్మీ అన్నీ.
కరెక్ట్గా సెట్ అయిపోయిందమ్మా.
హ్మ్.
ఇదో ఇట్లా పెట్టేసి ఇంకా తీసుకెళ్ళడమే గుడికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ టిష్యూ కూడా పెట్టడం మర్చిపోయాను నేను.
ఓకే.
చేతుల్లో ఆయిల్ అంతా అవుతుంది కదా, ఇది తుడుచుకోవడానికి టిష్యూ పేపర్స్ కూడా పెడుతున్నా సైడ్.
హ్మ్. వావ్! ఎంత కేరింగ్ మమ్మీ నీకు.
డ్రెస్సుకి అవుతుంది కదా.
హ్మ్.
Bag ready, temple bag అన్నీ పట్టాయి చూడు ఎంత బాగుందో.
అంతేనా? చిన్న basket. హ్మ్. ఒకసారి ఓపెన్ చేస్తావా మమ్మీ? వావ్!
చూడు, అరటి పండ్లు, తాంబూలము, టెంకాయ, కడ్డీలు అన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇంకా నువ్వు ఎత్తుక్కోవాల్సిన అవసరమే లేదు, బయట ఎక్కడన్నా కొనాలని పరిగెత్తాల్సిన అవసరము లేదు.
ఓకే. <chuckles> అంటే మనం చిన్న చిన్న బాక్సెస్ యూజ్ చేసాం గదా! కుంకుమకి, పసుపుకి.
అవును.
దానివల్ల మనకి ప్లేస్ బాగా సేవ్ అయినట్టుంది గదా!
బాగొచ్చింది.
ఓకే మమ్మీ. ఇలా సింపుల్‌గా ఇలా రెడీ చేసుకోవచ్చు అంటావు బాస్కెట్‌ని.
ఈ సింపుల్‌గా రెడీ చేసుకోవచ్చమ్మా బాస్కెట్. ఇది ఇంక ఇలాగే మనకి నెక్స్ట్ టైం కూడా వెళ్ళాలన్నా నీకు ఇంక కుంకుమ డబ్బాలు అవన్నీ అలాగే ఉండిపోతాయి.
హ్మ్. అవును.
ఇంక నువ్వేం అరటి పండ్లు, పూలు మాత్రమే తీసేస్తాము.
అవును.
కొదమ ఇవన్నీ అలాగే మనం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ గుడికి వెళ్ళాలన్నా కూడా దీంట్లో ఇలాగే తీసుకెళ్ళిపోవచ్చు టెంకాయ పెట్టుకొని.
అవును, కరెక్టే మమ్మీ. Thank you mummy.
అది. <chuckles> నచ్చిందా మీకు?
<chuckles> చాలా బాగా నచ్చింది మా.
మీరు కూడా మీ ఇంట్లో కూడా అందరికీ యూజ్‌ఫుల్ అయితుందనుకుంటున్నా ఈ వీడియో. ఇలాగా మీరు కూడా ఒక బాస్కెట్ ఇలాగా అరేంజ్ చేసుకోండి. టెంపుల్‌కెళ్ళాలంటే ఇలాగే తీసుకొని వెళ్ళిపోవచ్చు. వెతుక్కోకుండా మనం అక్కడ ఇక్కడ అయ్యో! మర్చిపోయామే అనేసి కూడా లేకుండా మనం అన్నీ దీంట్లో ఉండిపోతాయి ఇలాగా. ప్రతి ఒక్కటి తీసుకొని అక్కడ దేవుడికి చక్కగా మనము ఆరాధన చేసుకోవచ్చండి. మీరు కూడా నా వీడియో యూజ్‌ఫుల్ అయితే మీరు కూడా ఇలాగే చేసుకోండి.
Correct. So that's it guys.
హ్మ్.
మీరు ఈ శివరాత్రి సారీ కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కానీ, నెక్స్ట్ ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళాలనుకున్నా కూడా మీరు ఇలా సింపుల్గా ఒక బాస్కెట్లో అరేంజ్ చేసుకుంటే మనకు టైం బాగా సేవ్ అవుతుంది. అండ్ మా మమ్మీ చెప్పినట్టు ఏదైనా మర్చిపోయినాము అని అనుకోకుండా అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి కాబట్టి వెతుక్కోవాల్సిన పని కూడా ఉండదు.
హ్మ్. పని కూడా ఉండదు. హ్మ్.
ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో, అలాగే మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
హ్మ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.
Channel.
Mummy నువ్వు చెప్పవా?
Please subscribe my channel. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
కామెంట్ చేయండి. సపోర్ట్ చేయండి. <chuckles> హ్మ్.
So that's it guys. See you in the next video and please don't forget to subscribe to my channel for more videos. Bye bye. Mummy bye చెప్పు.
హ్మ్. బాయ్.